V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖలో కృష్ణా కాలేజ్ దగ్గర ఉన్న వైసీపీ కార్యాలయంలో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి బర్త్డే వేడుకలు రంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్య ముఖ్య అతిథిగా k k raju ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈరోజు కేక్ కటింగ్ జరిగింది.
నైపుణ్యం ఉండి చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉండి ఆర్థిక స్తోమత లేక ఏ ఒక్కరు కూడా విజ్ఞాన సముపార్జనలో వెనకడుగు వేయకూడదన్న ఉద్దేశంతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, విద్యా దీవెన కార్యక్రమాల ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది పేద విద్యార్థిని విద్యార్థుల డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, గ్రాడ్యుయేట్స్ గా తీర్చిదిద్దిన ఘనత, తీర్చిదిద్దడమే కాకుండా కుటుంబాల్లో ఆర్థిక స్వావలంబన తీసుకొచ్చి ఆ కుటుంబాల్లో సంతోషాలను నింపిన ఘనత ఒక రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. ఆర్థిక స్తోమత లేక వైద్యానికి నోచుకోక ఏ కుటుంబంలోని వారు కూడా అకాల మరణాలు చెందకూడదు, తద్వారా కుటుంబం నిరాశ్రయాలుగా ఉండకూడదనే ఉద్దేశంతో ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ఈ రోజు పేదవాడికి ఆరోగ్య భద్రత కల్పించిన ఘనత ఒక డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. అంతేకాకుండా ఎమర్జెన్సీ కాలంలో తక్షణమే మెడికల్ సర్వీసెస్ అందించడం కోసం ఆయన తీసుకొచ్చిన వన్ నాట్ ఫోర్ కానీ వన్ నాట్ ఎయిట్ కానీ ఈ రోజు ఈ దేశానికి ఆదర్శంగా నిలబడటం జరిగింది. మహిళా సాధికారత విషయంలో డాక్టర్ అక్క చెల్లెమ్మలకు అండదండగా నిలబడి వేలాది కోట్ల రూపాయలు ఆ డాక్టర్ అక్క చెల్లెమ్మలకు ఆర్థిక ఆర్థిక సహాయాన్ని అందించి వారికి ఆర్థిక వెసులుబాటు కల్పించి ఆర్థిక స్వావలంబన కల్పించి మహిళా సాధికారత సాధించిన ఘనత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా రైతు సంక్షేమం కోసం పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, రైతు సంక్షేమం విషయంలో కానీ, పారిశ్రామిక విషయంలో కానీ ఈరోజు అభివృద్ధి అంతా కూడా ఒకే చోట కేంద్రీకృతం కాకూడదనే ఉద్దేశంతో ఆయన ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి కూడా ఐదు సంవత్సరాల రెండు నెలల కాలంలో కూడా రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా, తెలంగాణ ప్రాంతాలను అన్ని సమానంగా అభివృద్ధి చేస్తూ ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా దశాబ్దాలుగా.
మహానుభావుడు, పేదల పెన్నిధి, రైతు బాంధవుడు, గొప్ప మానవతావాది దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై ఆరవ జయంత్యోత్సవాలు మన విశాఖపట్నంలోనే కాదు, రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో, అన్ని హృదయాల్లో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఒక పండుగ దినోత్సవం లాగా చేసుకుంటున్నటువంటి ఈ చక్కటి సమావేశం. నేను రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాను. ముఖ్యంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పుట్టుక ఒక డాక్టర్గా పుట్టి డాక్టర్గా ఏ రకంగా ఆపరేషన్ చేస్తారో అది తెలుసుకుని సమాజాన్ని కూడా వారు ఆపరేషన్గా ఒక ఆపరేషన్ చేసి గొప్ప సంస్కరణలు తీసుకొచ్చి దేశంలోనే ఒక గొప్ప నాయకుడిగా ఈ రోజున ప్రజల హృదయాల్లో నిలిచినటువంటి విషయం మనందరం కూడా మర్చిపోవద్దు. ముఖ్యంగా దివంగత ముఖ్యమంత్రి చేసినటువంటి అనేక సంస్కరణలో పేదల కోసం విద్య, విద్య ఉంటేనే పేదరికం పోద్ది అని నమ్మినటువంటి మహానుభావుడు. ప్రతి ఒక్కరికి కూడా వైద్యం ఉంటేనే వారు చదువుకోగలరు, వారు ఒక మనిషిలాగా జీవించగలరు అనేటువంటి నమ్మినటువంటి వ్యక్తి. అన్నిటికన్నా మించి రైతులకు నిజంగా ఒక భరోసా ఇచ్చి రైతు మాఫీ తలపెట్టి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసినటువంటి మహానుభావుడు. అది కాకోకుండా మహిళల కోసం మరి పావలా వడ్డీ కావచ్చు, లేకపోతే మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు సృష్టించి ఆ సంక్షేమ పథకాల ద్వారా మహిళా సాధికారత ఆయన ఒక్క ఆయన వల్ల జరుగుతుంది అని చెప్పిన మహానుభావుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు.
సెజ్ కానీ, జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ కానీ, అచ్యుతాపురం సెజ్ కానీ, అదేవిధంగా బిహెచ్పివిని బిహెచ్ ప్రైవేటైజేషన్ కాకుండా కాపాడి బిహెచ్లో విలీనం చేయడం కానీ, షిప్ యార్డ్ ప్రైవేటైజేషన్ కాకుండా రక్షణ రంగ శాఖలో కలిపే కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా చేసి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం నుంచి వలస వెళ్ళి పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు వలస వెళ్ళి ఇబ్బంది పడుతున్న వేలాది మంది యువతి యువకులకు ఉపాధి కల్పించిన ఘనత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. ఈరోజు దురదృష్టవశాత్తు ఆ మహనీయుడు అకాల మరణం చెందిన తర్వాత ఈ రోజు మనకు రాష్ట్ర విభజన జరిగిన తీరు. ఈ రోజు నిజంగా రాజశేఖర రెడ్డి గారు బతికుంటే రాజశేఖర రెడ్డి గారు బతికుంటే నూటికి నూరు శాతం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగేదే కాదు. కానీ ఆయన మరణానంతరం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, ఆలోచనలు, ఆయన సంస్కరణలు ముందుకు తీసుకెళ్లడం కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి దగ్గర నుంచి కష్టపడి పనిచేయటం, మాట మీద నిలబడటం, ప్రజా ప్రజాసేవ చేయటమే లక్ష్యాలను వారసత్వంగా పుణికిపుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమం విషయంలో, విద్యారంగం విషయంలో, వ్యవసాయ రంగం విషయంలో, ఆ వైద్య రంగం విషయంలో, పారిశ్రామిక రంగంలో రాజశేఖర రెడ్డి గారు రెండు అడుగులు వేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులు ముందుకేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నెరవేరుస్తూ ఆయన ఆత్మకి సంపూర్ణ శాంతి చేకూరే విధంగా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు చూసాం మనం, మళ్ళీ మాయలతో, మోసాలతో వంచించి అబద్ధ అసత్య హామీలతో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మహనీయులు చేసిన సేవల్ని చెరిపే విధంగా కేవలం రాజకీయ కోణంలో రాజ్యాంగ విలువల్ని కాలరాసి కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏ ఎలాంటి రాజకీయాలు చేస్తుందో మనం చూసాం. కాబట్టి మనం అందరం కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం, రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి నడిచి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనలు, ఆశయాలను కూడా ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడ విచ్చేసిన మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులర్పిస్తూ జోహార్ వైఎస్ఆర్. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా సీనియర్ నాయకులు, పిఎస్సి మెంబర్, రాజ్యసభ సభ్యులు శ్రీ గొల్ల బాబురావు గారు రాజశేఖర రెడ్డి గారు
ఇచ్చిన అమలు చే అమలు చేస్తామని చెప్పిన మేనిఫెస్టోకి ఒక నిబద్ధత తీసుకొచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. ఈరోజు ఆ రోజు మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, బైబిల్గా, ఒక ఖురాన్గా భావిస్తానని, మేనిఫెస్టో అమలు విషయంలో రాజకీయాలు చేయం, కులాలు చూడడం, మతాలు చూడడం, వివక్ష లేకుండా అందరికీ కూడా సమానంగా అందిస్తామని ఇచ్చిన మాటకి కట్టుబడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన రాజశేఖర రెడ్డి గారి పరిపాలనని గుర్తుకు తెచ్చుకునే విధంగా, రాజశేఖర రెడ్డి గారి పరిపాలనని రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ఆ రోజు ముందుకేస్తే ఈయన నాలుగు అడుగులు ముందుకేసిన విధంగా ఆయన ఆయన ఆశయాలను కొనసాగించి ఆయన ఆత్మకి శాంతి చేకూర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. ఈరోజు విద్యారంగంలో, వైద్య రంగంలో, వ్యవసాయ రంగంలో అన్ని రంగాల్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన అందించడంతో పాటు తాడిత పీడిత ప్రజానీకం అన్ని రంగాల్లోనూ ఏ రోజైతే అభ్యున్నతి సాధిస్తారో అదే నిజమైన ఈ దేశానికి స్వాతంత్రమని డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో గతంలో ఏ నాయకుడు కూడా ఆలోచన కూడా చేయలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఈరోజు మహిళా సాధికారం సాధించడంలో కానీ, బీసీ వర్గాలకు సంబంధించి కానీ, వెనుకబడిన వర్గాలకు సంబంధించి కానీ, రాజ్యాంగంగా ఏ ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనే అమలు చేయలేని విధంగా వెనకబడిన వర్గాల వారికి అన్ని రంగాల్లోని కూడా యాభై శాతానికి పైగా రిజర్వేషన్ కల్పించడంతో పాటు అన్ని రంగాల్లోని కూడా దేవాలయ కమిటీల దగ్గర నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయిలో పదవుల వరకు కూడా మహిళలకి యాభై శాతానికి పైగా రిజర్వేషన్ కల్పించి ఈరోజు మహిళలను కూడా రాజకీయ రంగంలో ప్రోత్సహించిన ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది.
కాబట్టి ఆ మహనీయుని యొక్క జన్మదినం సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం, ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి మనందరం కూడా నిలిచి, ఆయన వెనకే నడిచి భవిష్యత్తులో రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, ఆయన రామరాజ్యాన్ని మరొకసారి రాజన్న రాజ్యం అంటే రామరాజ్యం అని కొనియాడే విధంగా మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి కలలుగన్న రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు కూడా ఈ కూటమి చేస్తున్న దుష్ట రాజకీయాలకి ఎదురొడ్డి నిలిచి ఈ కూటమి చేస్తున్న తప్పుడు అబద్ధపు ప్రచారాలను కూడా తిప్పికొట్టి జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి నడిచి రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారికి వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం జిల్లా తరఫున ఘనమైన నివాళులర్పిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మరి k k raju గారు మరి రాష్ట్రాలు కూడా దండవేసి గట్టిగా చప్పట్లు, చప్పట్లు, గట్టిగా చప్పట్లు. k k raju గారు దివంగత నేత, ఆరోగ్య దాత అయినటువంటి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారికి పూలమాల వేసి మరి నమస్కరిస్తున్నారు. అలాగే మల్లప్పారావు గారు, గొల్ల బాబురావు గారు, సార్ వీళ్ళందరికీ చప్పట్లు, గట్టిగా చప్పట్లు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చేస్తున్నారు. ప్రజలందరూ కూడా చాలా కసిగా ఉన్నారు. అందుచేత మీరు ఏ ఆంక్షలు పెట్టినా, ఏ రకమైనటువంటి మరి మరి అనేక విధాలుగా మీరు ఆఫ్ చేసినా ప్రజలు ఆపే స్థితిలో లేరు. ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం. అలాగే రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు గౌరవిద్దాం. అలాగే మన నాయకుడైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని బలోపేతం చేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఈరోజు మహానేత, రైతు బాంధవుడు, అపర భగీరథుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి దివంగత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ, ఆయన స్మృతుల్ని తలుచుకుంటూ ఈరోజు విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, రాజశేఖర రెడ్డి గారంటే ఒక హోందాతనం, రాజకీయాలకి వన్ని తెచ్చి ఒక రాజనీతిజ్ఞుల్లా ప్రత్యర్థులు సైతం, రాజకీయాల్లో ప్రత్యర్థులు సైతం ఆయన్ని కొనియాడే విధంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు చేయటం కాకుండా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్రాండ్ని, రాజకీయాల్లో ఒక బ్రాండ్ని దేశవ్యాప్తంగా తీసుకొచ్చిన ఘనుడు మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఒక ప్రతిపక్ష నేతగా, ఒక కార్య నాయకుడి దగ్గర నుంచి ప్రతిపక్ష నేతగా, ఒక ముఖ్యమంత్రిగా పరిపాలించిన ఐదు సంవత్సరాల మూడు నెలల కాలంలో సంక్షేమం అంటే సంక్షేమం అంటే డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారిగా చేయాలి, సంస్కరణలు అంటే డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారిలా చేయాలి, వ్యవసాయ రంగానికి చేయూత ఇవ్వాలంటే డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఇవ్వాలి, మహిళా సాధికారతకి ఊతమిచ్చి వారికి చేయూతనివ్వాలంటే డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారికి చేయాలి అనే విధంగా ఐదు సంవత్సరాలు మూడు నెలల కాలంలోనే కూడా సుభిక్షమైన సుపరిపాలనని అందిస్తూ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక రామరాజ్యం అనే విధంగా ఆయన సుపరిపాలన అందించడం జరిగింది. ఈరోజు ఆ రోజు ఆయన తీసుకొచ్చిన విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, చదువుకోవాలనుకునే తపన తాపత్రం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక స్తోమత లేక ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆ కుటుంబాల్లో ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని చూడటం కోసం ఆయన విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, వైద్య రంగంలో ఆర్థిక స్తోమత లేక ఏ ఒక్కరు కూడా ఈ వైద్యానికి నో నోచుకోక ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆయన తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కానీ, అదేవిధంగా మహిళలకు సంబంధించి పొదుపు సంఘాల మహిళలకు సంబంధించి ఆయన తీసుకొచ్చిన పథకాలు కానీ, రైతులకు సంబంధించి కానీ, కార్మిక చట్టాలు కానీ ఈరోజు అందరూ కూడా ఆదర్శంగా తీసుకునే విధంగా ఐదు సంవత్సరాలు మూడు నెలల కాలం పాటు ఈ భూమండలం ఉన్నంతకాలం కూడా రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనుల్ని, ఆయన అందించిన సంక్షేమాన్ని, ఆయన అందించిన అభివృద్ధిని స్మరించుకునే విధంగా, ఆచరించుకునే విధంగా, ఆ ఆలోచనలు అమలు చేసే విధంగా ఆయన ఈ రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ముద్ర వేయటం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందిన తర్వాత ఆ మహనీయుడి యొక్క బిడ్డగా, ఆ మహనీయుడి యొక్క తనయుడిగా.